ప్రశ్నించే తత్వం భారత్ పురోభివృద్ధికి మూల కారణం. భౌతికవాద మూల నివాసులుగా ప్రశ్న సమాధానం మనమే. అంబేద్కర్ నేర్పిన ఘనత మనకది. సామాజిక స్వేచ్ఛ లేని అభౌతిక మరణదండోరా కాకు. శవాల దగ్గర పేలాలు ఏరుకుంటే నువ్వు సామంతుడు కావచ్చు, కానీ నీకు మానసిక స్వేచ్ఛ ఎన్నటికీ రాదు. అచేతనుల భౌతిక దాడిలో నువ్వే ఆధునిక అకృత్యానివి. పసరము కన్నా హీనుడు పంచముడు అనే నాటకం కాకు. సస్యం సత్యమై మొలకెత్తే ఘన చరిత్ర మాలే అవుతుంది తెలుసుకో బానిస. పప్పు బెల్లాలకు డప్పులైపోతున్న ఆధునిక మూఢాచార అకృత్యాల మనువాది. చదువుకున్న మెంటల్ స్లేవరీ ఆర్యజాంబ మృగాని వారా నువ్వు కాశీం. మీరు కొట్టే ప్రతి ఎర్రి డప్పు అంబేద్కర్ మెడలో నల్ల చెప్పుల దండవుతుంది. రాక్షస వంతలవుతున్నారేరా. సామాజిక స్వేచ్ఛ లేని అభౌతిక మరణదండోరా కాకు. మంగలి నాయి కుక్కల డప్పు పెళ్ళైతే ఆ డప్పు అశుభం. ప్రొఫెసర్ కొడుకు ఎందుకు కొడతలేదు డప్పు కూడా? ఫాలో అవ్వండి చరిత్రకై.